రీసెంట్ గా జరిగిన ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లో ram charan upasana లు తమ కూతురు క్లింకారతో కలిసి అటెండ్ అయ్యారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా వాటిని చూసిన నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఎప్పటిలాగే ఈసారి కూడా ఆ వీడియోలో క్లీంకార ఫేస్ కనిపించకుండా జాగ్రత్త పడ్డారు మెగా ఫ్యామిలీ. 2023 జూన్ 20న ram charan upasana లకు క్లీంకార జన్మించింది. మరో 2 నెలల్లో క్లీంకార మూడవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది. అయితే ఇప్పటిదాకా కూడా క్లీంకార ఫేస్ ని మాత్రం పూర్తిగా రివీల్ చేయలేదు. చిన్నారి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫేస్ కనిపించకుండా రకరకాల ఎమోజీలు లేదా సైడ్ నుంచి మాత్రమే చూపిస్తూ వస్తున్నారు. ఎప్పుడైతే క్లీంకార తనని నాన్న అని పిలుస్తుందో అప్పుడు ఖచ్చితంగా తన అభిమానులకు పరిచయం చేస్తానంటూ ఒక ప్రముఖ షోలో పాల్గొన్న ram charan తెలియజేశారు. ram charan పెళ్లి జరగక తమ అభిమాన హీరో వారసుల కోసం ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేశారు. అయితే ఈ నిరీక్షణకు 11 ఏళ్ల సమయం పట్టడంతో మెగా వారసురాలుగా వచ్చిన క్లింకారపై మీడియా, అభిమానులు ఇలా అందరి దృష్టి పడింది. పుట్టడంతోనే చిన్నారి విపరీతమైన క్రేజ్ ని తెచ్చుకొని సెలబ్రిటీలా మారింది. అయితే ఎప్పటికప్పుడు ఏ బర్త్డేకైనా చూపిస్తారేమో అంటూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు మెగా ఫ్యాన్స్. ప్రస్తుతం ram charan ఖాళీ దొరికినప్పుడల్లా తన కూతురుతో టైం కేటాయిస్తూ తండ్రిగా మురిసిపోతున్నాడు.